అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. జూలై 9వ తేదీ బుధవారం రోజున తులారాశి వారికి మీ ఇంట్లోని శత్రువు ఎవరో తెలుస్తుంది. మరి ఇంతకీ జూలై 9వ తేదీ బుధవారం రోజు తులారాశిలో జన్మించిన వ్యక్తులకి మీ ఇంట్లోని శత్రువు ఎవరు అనేది ఏ విధంగా తెలుస్తుంది, ఎలా తెలుస్తుంది, అసలు ఇంతకీ మీ ఇంట్లోని మీకు తెలియకుండా రహస్యంగా ఆయా శత్రువు ఎవరు, ఇలాంటి ఎన్నో విషయాలతో పాటుగా ఈరోజు మనం ఈ యొక్క జూలై 9వ తేదీన మీ యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, రాబోయే రోజులలో కూడా ఎలా ఉండబోతున్నాయి, ఏ ఏ రంగంలో ఎలా రాణించబోతున్నారు, ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకుందాం. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని అయితే స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక తులారాశిలో పుట్టిన వ్యక్తులకి ప్రస్తుత సమయం అయితే అంత అనుకూలంగా లేదని చెప్తున్నారు జ్యోతిష పండితులు. ఇక నుంచి మీకు కాస్త వ్యతిరేకంగా జరుగుతుంది. గ్రహాల సంచారం ప్రకారం ప్రజెంట్ మీరు ఏ పని స్టార్ట్ చేసినా సరే అది స్టార్టింగ్లోనే ఆగిపోతుంది. కాబట్టి మీరు కొన్నాళ్ళు మంచి రోజులు వచ్చే వరకు కూడా వెయిట్ చేయాల్సిందే తులారాశి వారు. అలాగే మీరు చేసే ప్రతి పనిలో కూడా మీ శ్రమ ఫలితాలు అయితే చూస్తారు. అంటే ఒకానొక సమయంలో మీకు కలిసి వచ్చినట్లే అనిపిస్తుంది, కానీ కొన్ని సందర్భాల్లో మీరు అనుకున్న పనులు జరగవు. అలాగే ఈ సమయంలో మీరు ఇతరులతో జాగ్రత్తగా వ్యవహరించడం చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అవసరానికి ఏదైనా విధంగా ధనం అయితే అందుతూ ఉంటుంది. కొంచెం డబ్బు విషయంలో ఇబ్బంది ఉంటుంది, కానీ కొన్ని సందర్భాలలో మీ చేతిలో అయితే డబ్బు అనేది నిలుస్తుంది. ఇక వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అనేటివి మీకైతే అలా సాగిపోతూ ఉంటాయి. పర్టికులర్గా చెప్పాలి అంటే వృత్తి వ్యాపారాలు అయితే కాస్త అటు ఇటుగా అయితే బాగానే నడుస్తూ ఉంటుంది. ఇక నూతన వస్త్ర ఆభరణాలను ఈ సమయంలో కొనుగోలు చేస్తారు. ఈ సమయంలో మీకు కొన్ని శుభకార్యాలు జరిగేటి కూడా అవకాశాలు కనిపిస్తున్నాయి అండి. ఇక ఈ సమయంలో ప్రతి చిన్న విషయాన్ని కూడా కోపతాపాలు ఎక్కువ అయిపోతుంటాయి. వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలించవు. తర్వాత మీరు చాలా డిసప్పాయింట్ అయిపోతారు. అయ్యో ఇలా జరిగింది ఏంటని చెప్పి చాలా బాధపడిపోతుంటారు. ఇక దూర ప్రయాణాలు లాభసాటిగా ఉండవని కూడా గుర్తుపెట్టుకోండి. ప్రస్తుత గ్రహ సంచారం ప్రకారం ప్రయాణాలు మీకు కలిసి రావని జ్యోతిష పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రయాణాలను కొంతవరకు వాయిదా వేసుకోండి. ఇక అలాంటి ఈ సమయంలో మీరు మిత్రులను కలుసుకొని విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగంలోని వివాదాలు పరిష్కారం దిశగా సాగుతున్నాయి. చిన్నపాటి ప్రయత్నంతో మీరు ఉద్యోగులకు నూతన అవకాశాలు అయితే లభిస్తాయి. స్థిరాస్తి వివాదాలు రాజీ చేసుకుంటారు. కొన్ని ఊహించని సంఘటనల వల్ల మానసిక చికాకులు అధికమవుతాయి. ప్రతి చిన్న విషయానికి కూడా ఆందోళన చెందుతుంటారు. ఆరోగ్య విషయంలో కూడా అశ్రద్ధ చేయడం మంచిది కాదు. క్రమక్రమంగా కూడా పరిస్థితులు అయితే అనుకూలిస్తాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు మీకు అనుకూలంగా కొంచెం మారుతూ ఉంటాయన్నమాట. ఇక ఆర్థికంగా కొంత మేరకైతే పరిస్థితులు ఉంటాయి. వృత్తి ఉద్యోగాలలో మీకు ఒక ప్రతిభ అంటే వెలుగులోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిరుద్యోగుల కష్టానికి తగిన అవకాశాలు రాబోతున్నాయి మున్ముందు రోజులలో. ఇక జీవిత భాగస్వామితో మీరు కాస్త అటు ఇటుగా గొడవలు కల్పించే అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఇక వ్యాపారాల్లో స్వల్పంగా నెమ్మదిగా లాభాలు అనేది రావడం స్టార్ట్ అవుతుంది. నూతన వాహనాలు కొనుగోలు చేసే ప్రయత్నాలు ఇప్పుడు మీకు ఈ యొక్క మంత్ ఎండింగ్లో కాస్త అనుకూలంగా ఉంది. ఎప్పుడు ఈ మాసం చివరి దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిదండి. మీరు చేపట్టిన కార్యక్రమాలు కొంత స్లోగా నత్తనడకలా సాగుతుంటాయి. రాబోయే రోజులలో కుటుంబ సభ్యులతో అకారమైన వివాదాలు ఏర్పడతాయి. అలాగే ఇంట బయట కూడా కొన్ని సంఘటనలు చికాకులు తెప్పిస్తాయి. ప్రతి చిన్న విషయాన్ని కోపతాపానికి ఎక్కువ అవుతాయి. మీ యొక్క ఇన్కమ్కి మించిన ఖర్చులు అనేటివి మీకు ఒక చిన్న బటన్గా మారిపోతుంటాయి. స్థిరాస్తి వ్యవహారాల్లో సోదరులతో ఒక ఒప్పందాలు వాయిదా పడితే వ్యాపార పరంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు అంతగా కలిసి రావండి. అలాగే తులారాశి వారి విషయంలో ప్రతి చిన్న విషయాన్ని కూడా కోపతాపాలు తెచ్చుకోబోతున్నావు. మీకు ఈ సమయంలో ఏదైతే ఎవరి నుంచి సపోర్ట్ లభించక చాలా కృంగిపోతారు. ధైర్యంగా ఉండాలి. ఇక సంతానం విషయంలోకి వస్తే మాత్రం దృష్టి సారించడం మంచిది. ఏ పని చేసినా అనుకున్న సమయానికి చేయాలి. తీవ్ర నిషాద పెరిగిపోతుంటుంది. ధన ఆదాయ మార్గాలు తెలిసిపోతాయి. రుణ ఒత్తిడి అధికమవుతుంది. ఒక వ్యవహారంలో బంధుమిత్రుల నుంచి వ్యతిరేకత పెరిగేందుకు అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా ఊహించని సంఘటనలు ఎదుర్కొంటారు. శత్రుపరమైన సమస్యలు కొంత దూరం బాధిస్తాయి. నమ్మిన వారి వల్లే మోసం జరుగుతుంది. పని భారం అది ఎక్కువైపోయి సమయానికి నిగ్రహాలు అని ఉండయండి. ఇకపోతే దూర ప్రయాణాలు చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహన ప్రమాదం కనబడుతున్నాయి కొంతమంది వ్యక్తులకు మాత్రమే. ఇక బంధుమిత్రులతో అకారణ వివాదాలు కలుగుతాయి. ఆరోగ్య విషయంలో కొంచెం సంప్రదించి చేయవలసి వస్తుందండి. ఇక ఇంటికి ఆకస్మిక మార్పు చేస్తారు. వ్యాపార పరంగా తీసుకున్న నిర్ణయాల వలన నష్టాలు ఎదుర్కొంటారు. మాసాంతం చిన్ననాటి మిత్రుల నుంచి అసలు నాలో పొందే ఆనందాన్ని కలగజేస్తాయి. నిరుద్యోగులకు లభించిన అవకాశాలు తీవ్ర నిమిషంలో పోస్ట్ పోన్ అవుతూ ఉంటే కూడా కుటుంబ సభ్యుల నుంచి విమర్శలు తప్పవు. ఇకపోతే తులారాశిలో జన్మించిన వ్యక్తులు మీరు మంచి కష్ట కడ్డాలు పడ్డా సరే మీ యొక్క కుటుంబానికి ఎటువంటి లోటు అనేది లేకుండా చూసుకుంటారు. కుటుంబ స్త్రీలను వాళ్ళని ఎంత అపురూపంగా చూసుకుంటారు. వాళ్ళు తెలివి తక్కువ కాకుండా కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటారు. ఇక ఈ తులారాశి వ్యక్తుల కుటుంబంలో ప్రతి ఒక్కరిని కూడా ఎంతో బాగా ప్రేమిస్తారు, చాలా బాగా చూసుకుంటారు. అయితే మీ కుటుంబంలోని వ్యక్తులను మీరు ఎంతో అంటే చాలా అపురూపంగా ఎంత బాగా చూసుకున్నా కూడా ఈ యొక్క మీ ఇంట్లోని కుటుంబ సభ్యులే మిమ్మల్ని దారుణంగా మోసం చేస్తారు. కాబట్టి మీరు శత్రువుల విషయంలో చాలా అప్రమత్త అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే మీకు శత్రువులు తయారవుతారు కాబట్టి ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండాలి తులారాశి వారు. ఈ క్రమంలో ఈ తులారాశి వారు ఎక్కడ చేతులైనటువంటి నిజంగా నమ్మినా నమ్మకపోయినా ఎక్కడ మీకు శత్రువులు తయారవడం కాదు. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లయితే మీ ఇంట్లోనే ఒక రహస్య శత్రువు మీకు చెడు చేయాలని చూస్తూ ఉన్నారు. ఇలా ఎన్నో పరిపరి విధాలుగా ఆమెను గతంలో ఇబ్బంది పెట్టినట్లయితే ప్రజెంట్ ఈ సమయంలో మీకు ఆమె కక్ష తీర్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. మీకు తెలియకుండానే సీక్రెట్గా రహస్యంగా మిమ్మల్ని దొంగ దెబ్బతీస్తారు మీ జీవిత భాగస్వామి. ఇది ఎలా సాధ్యమంటే మీ వ్యాపారాన్ని నష్టంలోకి తీసుకురావడానికి మీ యొక్క లైఫ్ పార్ట్నర్ మీ యొక్క వ్యాపార పోటీదారునికి మీ బిజినెస్ యొక్క ట్రిక్స్ చెప్పడం, సీక్రెట్స్ చెప్పడం, మీ యొక్క వ్యాపార స్ట్రాటజీల వారికి, అలాగే బిజినెస్ సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ని మీరు అబ్బనికి చెప్పడంతో తులారాశి వారికి బిజినెస్లో అన్ని విధాలుగా కూడా మంచడం చేకూరుతుంది. దీంతో వ్యాపారం దివాలా తీస్తుంది. మీ యొక్క ఉద్యోగి ప్రత్యేక విషయంలో కూడా మిమ్మల్ని నష్టపరుస్తూ ఆనందపడుతున్న జీవిత భాగస్వామి. దాంతో ఇంట బయట మీరు విలువ చేయకుండా చేస్తారు. మీ కష్ట సుఖాలతో ఉండాల్సిన స్వామి సుఖ సంతోష పాల్గొన్న మీ యొక్క ఆత్మీయులైన మీ కష్ట సమయంలో సరిరాదు, మిమ్మల్ని ఒంటరి చేసి వెళ్తుంటారు. అప్పుడు ఏకాగ్రత చివరి లేక బతకలేక వస్తే మీ ఇంట్లో నేను పొట్టు పొడిచినా సరే జీవిత భాగస్వామి ఇలా మీరు చెప్పడంతో తులారాశి వారికి ఎంతో అన్ని విధాలుగా కూడా నష్టం జరిగి చేకూరుతుంది. దీంతో మీ వ్యాపారం దివాలా తీస్తుంది. ఇలా మీ యొక్క వృత్తి ఉద్యోగ ప్రతి ఒక్క విషయంలో కూడా మిమ్మల్ని నష్టపరుస్తూ ఆనందపరుస్తూ ఉంటారు మీ జీవిత భాగస్వామి. దాంతో ఇంటా బయట మీకు విలువ లేకుండా చేస్తారు. మీ కష్ట సుఖాలతో ఉండాల్సిన స్వామి సుఖ సంతోషాలకు వెళ్ళిన పాలు పంచుకున్న ఎవరైనా సరే మీ కష్టకాలం మాత్రం అసలు ఈ సమయంలో తోడుండరండి. మిమ్మల్ని ఒంటరి చేసి వెళ్ళిపోతారు. మీరు అందరూ కూడా ఏకాగ్రతగా చివరికి ఎవరు లేరుగా మిగిలిపోతారు. ఇదంతా జరగడానికి మీ ఇంట్లో ఉంటూ మీకు వెన్నుపోటు పొడిచిన శత్రువుల తయారైన మీ జీవిత భాగస్వామి. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండాలి. పుట్టు ఉన్న పరిస్థితులని గమనిస్తూ ఉండాలి. ఎవరితో మీకు మీ శత్రువు నుంచి ఎలా ఎదురవ్వకుండా చక్కగా సమాజంలో గౌరవం కలుగుతుంది. ఇక వ్యాపార సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. పెద్దల ఆరోగ్యం కుదుట పడుతుంది. మీ యొక్క ఓపిక పట్టుదల ఈరోజు మీకు కల్పించి వస్తాయన్నమాట. మీ యొక్క ప్రణాళికలను అమలు చేయడానికి ఇది సరైన సమయం. ఆర్థిక లావాదేవీల పట్ల కూడా జాగ్రత్తలు ఉంటాయి. కుటుంబంతో గడిపే మానసిక ప్రశాంతతను ఇస్తుందన్నమాట. ఇక మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు అద్భుతంగా ఉండబోతున్నాయి. సామాజిక సంపన్నాలు మెరుగుపడతాయి. కొత్త వ్యక్తులు కలవడం వల్ల మీకు లాభాలు వచ్చేటువంటి సూచన కనబడుతుంది. ఇక ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. మీరు ఏ రోజైతే మానసికంగా బలంగా ఉంటారో అదే విధంగా మీ యొక్క అంతర్వాణి అనుసరించడం వల్ల సరైన నిర్ణయాలు తీసుకోవచ్చు. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. మీరు మరింత విశ్లేషణాత్మకంగా సార్థవంతంగా ఉండడం జరుగుతుందన్నమాట. అంటే నిబద్ధత ప్రతిశక్తులు పొందుకుంటారనమాట. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఆర్థిక విషయాల్లో ఆచితూచి వ్యవహరించండి.
ఇక సంబంధాలు మెరుగుపరచడానికి ఈ చక్కటి సమయం. భాగస్వామి వ్యాపారం లాభసాటిగా లాభాలు అనేది రావడం జరుగుతుంది. ఇక ప్రేమ జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ లక్ష్యాలను సాధించడానికి ఎలాంటి అడ్డంకులైనా సరే ఎదుర్కొంటారనమాట. ఇక రహస్యాలు బయటపడతాయి. ఆర్థికంగా లాభాలు అయితే పొందే ఛాన్స్ ఉంటుంది. ఇక మీ యొక్క జనాన్ని బట్టి పెంచుకోవడానికి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇది సరైన సమయం. ఇకపోతే తులారాశిలో జన్మించిన జాతకులు ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, మెరుగుపరిచినటువంటి ఎవరైనా సరేనండి, ఈ యొక్క తులారాశిలో జన్మించిన వ్యక్తులు మీ యొక్క లక్ష్యాలని ఎప్పుడు ఎటువంటి బారిగేట్స్, ఎటువంటి అడ్డంకులు ఉన్నా సరే వాటిని ధైర్యంగా ఫేస్ చేయండి. ఇక అప్పుడే మీకున్నటువంటి లోపాలు సత్తా అనేది బయటపడుతుంది. ఇకపోతే మరింత క్రమశిక్షణతో పాటుగా పాఠరహితంగా ఉంటుంది తులారాశి వారు. కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. వృత్తిపరంగా శుభవార్తలు వింటారు. ఆర్థికంగా కూడా స్థిరమైన రోజులోనే అవి స్థిరమైన రోజులా చెప్ప మారుతున్న అంశాలతోటి మచక దృక్పథం పుట్టారు. ఆర్థికంగా స్థిరమైన రాబోతున్నాయి కాబట్టి మీకు రాబోయే రోజులలో ఏంటా చేయాలి తప్పులనే పెరుగుతుంది. కొత్త ఆవిష్కరణలు, ప్రాజెక్టులు ప్రారంభించడానికి సరైన సమయం. ఆధ్యాత్మిక మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. మీ యొక్క అంతర్వాణిని అనుసరించడం వల్ల సరైన మార్గంలో పయనిస్తారు తులారాశి వారు. ఇకపోతే సృజనాత్మక పనులకు ఇది అనుకూలమైన రోజండి. ఇక ఆర్థికంగా తులారాశి వారు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకుని ఆర్థికంగా జాగ్రత్త వహించాలి, గుర్తుపెట్టుకోండి. బుధుడు లక్షణాలు మానేసి ఇప్పుడే ప్రాఫిట్స్ కలుగుతాయి. ఈ రాశి వారు నిజంగా పెళ్ళి ఛాన్సే ఉండదు. పెళ్లి కాని వారికి వివాహం కుదిరే ఛాన్స్ ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే కూడా బెటర్గా మెరుగుపడుతుంది. తీసుకున్న నిర్ణయాల వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఈ రాశి వారికి బుధుడు నక్షత్ర మార్పుతో అనేక లాభాలు ఉంటాయి. పెట్టుబడుల ద్వారా ఆదాయం పొందే అవకాశం కూడా ఉంటుంది. ఇక జూలై 9వ తారీఖు బుధవారం రాత్రి 9:30 తర్వాత తులారాశి వారికి మీ యొక్క భర్త ఉండి వచ్చేటువంటి లీగల్ ఎఫైర్ గురించి మీరు నిజం తెలుస్తుంది. దాంతో షాక్ అయిపోతారనమాట. ఆ తర్వాత మీ భర్తని మీ యొక్క దారిలోకి తీసుకొని రావడానికి చాలా ప్రయత్నం చేస్తారు. మీ యొక్క బాధను అర్థం చేసుకుని మీ భర్త త్వరలోనే మీకు పూర్తి స్థాయిలో దక్కబోతున్నారు. అవునండి, తులారాశి వారు మీరు ఖచ్చితంగా కూడా మారుతారు. కాబట్టి తులారాశి వారు జూలై 9వ తేదీ మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈరోజు ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో నచ్చింది నచ్చితే లైక్ చేయండి, తెలియని వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.